హాయ్ అండి, నేను మీ లక్ష్మి, శ్రీ కుకింగ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మిల్క్ పౌడర్తో సూజీ రవ్వతో లడ్డు చేసుకుందామండి. ముందుగా బండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు గీ వేసుకున్నాను. అది కాగిన తర్వాత ఒక అరకప్పు సూజీ రవ్వ వేసుకున్నానండి. ఒక అరకప్పు సూజీ రవ్వ వేసుకుని ఎర్రగా వేయించుకుందామండి. ఎర్రగా అంటే కమ్మట వాసన వచ్చే వరకు. వేగిపోయిందండి. డిఫరెంట్గా ట్రై చేద్దామని సూజీ రవ్వను మిల్క్ పౌడర్ వేసి లడ్డు చుట్టుకున్నానండి. బాగుంది తినటానికి, కమ్మగా ఉంది. కాకపోతే కొంచెం అంత స్మూత్గా రాలేదండి. అయిపోయిందండి, అయిపోయింది. జీడిపప్పు కూడా దాంట్లో వేసుకుని వేపుకున్నాను. ఇది చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత ఒక హాఫ్ కప్పు షుగర్ పౌడర్ వేసుకున్నాను. హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేసుకున్నాను. ఒక పావు టీ స్పూను యాలకుల పౌడర్ వేసుకున్నానండి. ఇది బాగా కలుపుకుని ఇది లడ్డూలాగా చుట్టుకోవటానికి కొంచెం మిల్క్ వాడానండి. కొంచెమే 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం చూసుకుంటూ వేసుకోండి, లూజ్ అయిపోద్ది ఎక్కువ వేస్తే. కొంచెం కొంచెం వేసుకుంటూ లడ్డు చుట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉందండి. మిల్క్ పౌడర్ వేసాం కదా, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకు కొంచెం మిల్క్ మిగిలింది, కొంచెమే పట్టినాయండి. ఒక టేబుల్ స్పూన్ మీద కొంచెం ఎక్కువ పట్టినాయి. లడ్డు చుట్టేసుకోవటమే అయిపోయిందండి. టేస్టీ టేస్టీ రవ్వ లడ్డు చాలా బాగుందండి టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.